నమస్తే సనాతని. ఈ రోజు మనం సాహెబ్ బాబా అసలు వివరాలు తెలుసుకుందాం. ఈయన పేరు చాంద్ మియాన్. జననం పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది. ఈయన ఎప్పుడు చనిపోయాడు? పదిహేను అక్టోబర్ పంతొమ్మిది వందల పద్దెనిమిది. ఈయన ఎవరిని ఆరాధించేవాడు? అల్లాహ్ తాలా. ఎక్కడ ఉండేటోడు? ద్వారకామాయి మస్జిద్ షిర్డీలో. ఆహారం ఏం తీసుకునేవాడు? శాకాహారం, మాంసాహారం కూడా. చాలా సార్లు అతను మాంసాహారం వండి తను తిన్నాడు. నెక్స్ట్ వచ్చిన భక్తులకు కూడా పెట్టాడు. అలవాట్లు స్మోకింగ్, మత్తు పదార్థాలు తీసుకోవడం. ఈయన చేసే పని భూత వైద్యం. భక్తులకి ఈయన చేసే పనులు, ఈయన తగలబెట్టిన గొట్టాలు, బీడి కట్టలు, వాటి నుంచి వచ్చే ఈ బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదని తీసి విభూతి పేరుతోటి వచ్చిన జనాలు ముఖాలు కొడుతుంటాడు. స్వతంత్ర పోరాటానికి ఈయన చేసిన సహకారం సున్నా. ఈయన అందించిన విరాళాలు ఎలా ఉపయోగిస్తుండేటోడంటే బీడి కట్టలు కొనుక్కొని, పైపులు కొనుక్కొని యూజ్ చేస్తుండే. ఇష్టమైన డైలాగ్ అల్లా అచ్చాకరే అల్లా మాలిక్. మనము సాయి సాలిసా గమనించినట్లయితే జగతికి అల్లా మూలమని, అల్లాకు తాను బానిసని, అల్లాను అల్లాయే కొలిచే.